వివిధ రకాల పండ్ల తోటల్లో ప్రూనింగ్ చేసే బ్యాచ్ ప్రకాశం జిల్లాలో ఉంది. ఆ ప్రకాశం జిల్లా దర్శికి చెందిన Nagireddy అనే యువకుడు ఇప్పుడు మనతో ఉన్నారు. ఆయన ప్రకాశం జిల్లా నుంచి ఒక పదిహేను మంది టీంతో రాష్ట్ర వ్యాప్తంగా, ముఖ్యంగా తెలంగాణ వ్యాప్తంగా పండ్ల తోటల్లో ప్రూనింగ్ చేస్తున్నాడు. ప్రస్తుతం యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలం పులాయగూడెంలో ఒక మామిడి తోటలో ప్రూనింగ్ చేయడానికి Nagireddy వచ్చిండు. అసలు ప్రూనింగ్ ఏ టైంలో చేసుకోవాలి, ఎట్లా చేసుకోవాలి, ఆయన ఎంత ఛార్జ్ చేస్తాడు, ఏ ఏ ప్రాంతాలకు పోయి చేస్తాడు, ఏ ఏ తోటల్లో ఏ విధంగా ప్రూనింగ్ చేసుకోవాలి, ఈ వివరాలన్నీ ఇప్పుడు మన Nagireddyని అడిగి తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను Kranthi. హలో Nagireddy, మొత్తానికి దర్శి అంటే ప్రకాశం జిల్లా చాలా దూరం నుంచి నల్లగొండ జిల్లాకు వచ్చి ప్రూనింగ్ పని చేస్తున్నావు.
నమస్కారం.
అంటే ఎప్పటి నుంచి ఈ జిల్లాకు వస్తున్నావు? ఎన్ని ఎన్ని ఏ ఏ తోటలలో పనిచేసినావు నువ్వు? నేను
నేను ఐదు సంవత్సరాల నుంచి తెలంగాణకు వస్తున్నా.
ఓకే.
మామూలుగా ఈ మొక్క కటింగ్ చేయలేదు, ప్రూనింగ్ చేయలేదు అనడానికి లేదు. మామిడి, జామ, బత్తాయి, నిమ్మ, దానిమ్మ, మళ్ళీ ఎర్రచందనం, శ్రీగంధం, మల్బరేప అని ప్రతి ఒక్క మొక్కకి ప్రూనింగ్ అవసరమే.
ఓ ఓకే.
ప్రూనింగ్ చేస్తూనే ఉన్నాం.
సో అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు? ఐదు సంవత్సరాలు చేస్తున్నావా?
ప్రూనింగ్ అనేది ఎనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నా.
ఓకే.
టీఎస్ రావడం అనేది ఐదు సంవత్సరాలు.
తెలంగాణకు రావడం ఎక్కడెక్కడ తిరిగినావు రెండు రాష్ట్రాలను?
రెండు రాష్ట్రాలు అంటే హైదరాబాద్లో చేశాను, నిర్మల్లో చేశాను, నాగ్పూర్లో చేశాను, ఇటుపోతే నల్గొండ, మిర్యాలగూడ, కడపర్తి, తిప్పర్తి, పల్లెలు అన్నీ.
ఓకే. తెలంగాణ ఉలవపాడు.
ఉలవపాడు ఎక్కువ, మళ్ళీ ఉలవపాడు, పునాస, రాయల్ పునాస అట్లా.
సో ఇప్పుడు ఈ తోటలో ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు?
ఈ తోటలో నిన్న వచ్చాము, ఈరోజు స్టార్ట్ చేసాము.
అంటే అసలు ఎప్పుడు రైతులు దీన్ని ప్రూనింగ్ అవసరమని ఎప్పుడు గుర్తించాలి, ఎప్పుడు కాంటాక్ట్ చేయాలి?
రైతులు అంటే పెట్టిన రెండు మూడు నెలలకి ప్రూనింగ్ స్టార్ట్ అవుతుంది అన్న. మొక్క పెట్టిన రెండు మూడు నెలలకి మామూలుగా ఫస్ట్ ఒక బ్రాంచ్ అనేది ఉంటుంది, ఒక కటింగ్ అనేది చేయాలి కంపల్సరీగా.
ఓకే. ఓకే.
తర్వాత ఇయర్లీ ఇయర్లీ చేసుకుంటూ ఉండాలి. ఇది డైరెక్ట్ పెట్టడమే త్రీ ఇయర్స్ మొక్క పెట్టారు, పెట్టి ఫైవ్ మంత్స్ అవుతుంది.
ఓకే.
ఇలా వాలిపోతుంది కదా, ఇలా వాలిపోకుండా మామూలుగా ప్రూనింగ్ చేయడం వల్ల ఇలా స్టడీగా ఉంటుంది.
అవును. అది ఈ చెట్టు ఉన్నట్టు.
ఇదిగో ఈ చెట్టు ఉన్నట్టు దీన్ని చేసానా,
సో దీన్ని చేయండి ఒకసారి. ఇది చేయాల్సిన చెట్టే కదా.
ఇది చేయాల్సిన చెట్టే. ఇదిగో ఇక్కడ కను ఇట్లా వాలిపోద్ది, ఇక్కడ కనుపులు ఉన్నాయి కదా, ఈ కనుపు కనుపు కాడ కటింగ్ చేసుకోవాలి.
అంటే ఇట్లా వాలిపోవద్దు. అవును. ఓకే.
ఇక ఈ కనుపులు కాడ ఇదిగో ఈ సన్న సన్న బ్రాంచెస్ తీసేసుకోవాలి, చిన్న చిన్నవన్నీ.
ఓకే. ఓకే.
ఇట్లా ఒక స్టెమ్కి మూడు నాలుగు ఉంచుకునేటట్టు చూసుకోవాలి. ఇట్లా ఒక స్టెమ్కి
సో మామూలుగా ప్రూనింగ్లో ఆకంతా కూడా దూసేస్తారు కదా, ఇప్పుడు నువ్వు అది ఆకు తీయట్లేవు.
ఆకంతా దూసేయడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఆకు దూసేస్తున్నాం, కాకపోతే వచ్చిన కొత్త ఇగురు రాలిపోతుంది డైరెక్ట్గా ఎండపడి. అట్లా ఎండలు కాబట్టి మొత్తం ఆకులు తీయకుండా ఇప్పుడు కూడా ఆకులు తీసేయచ్చు.
సో ఎండలు కాబట్టి మొత్తం ఆకు.
ఇట్లా కటింగ్ చేశాక ఇట్లా ఆకులు ఇట్లా దూసేయచ్చు.
ఓకే. ఓకే.
ఇట్లా దూసేసి ఈ ఒక్కరవ ఈ ఈ కనుపు ఉంది కదా, ఇక్కడ ఇక్కడ వరకు ఆకులు ఉంచుకోవచ్చు.
అవును. ఓకే.
అప్పుడు మనం చేసిన స్ప్రేయింగ్ కొమ్మలకు పడుతుంది, కొమ్మలకు పట్టి కొత్త ఇగురు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది
మళ్ళీ మనం కటింగ్ చేసామా ఇక్కడ నుంచి త్రీ ఫోర్ బ్రాంచెస్ వస్తాయి మళ్ళీ.
మళ్ళీ. ఓహో. సో ఇట్లా వాలిపోవద్దు కిందికి.
అట్లా అట్లా వాలిపోకూడదు, ఇట్లా చిక్కు చిక్కుగా ఉండకూడదు.
ఓకే.
సో సూర్యరశ్మి ఎక్కువ పడాలిగా.
సన్ రైజ్ అనేది సెంటర్లో పడాలి, మొదట్లో మొత్తం పడాలి.
ఉమ్. ఓకే.
మళ్ళీ కటింగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ స్టెమ్ ఉంది కదా, ఈ స్టెమ్ అనేది లావు వస్తుంది, వేరు లోపలికి దిగుతాయి.
అవును, లా వస్తుంది. ఉమ్.
అట్లా మళ్ళీ ఇక్కడి నుంచి చిగుర్లు వస్తాయి.
సో అంటే ఏ పండ్ల చెట్టుకు చేసినా ఇదే మెథడ్ ఇక?
వే మామూలుగా వే వేరే చెట్టుకి వేరే టైప్ కటింగు, బత్తాయి చెట్టుకి ఒక టైప్ కటింగు, దానిమ్మ చెట్టుకి ఒక టైప్ కటింగు, జామాకు ఒక కటింగు, మామూలుగా చెట్టు చెట్టుకి కటింగ్ మారుతూ ఉంటుంది.
ఉహుం. ఓకే, మారుతుంటుంది. నువ్వు ఎంత ఛార్జ్ చేస్తావు ఇప్పుడు మామిడి చెట్లకైతే?
అట్లా ఈ చెట్టుకి పది రూపాయలు తీసుకుంటున్నాం అన్న, ఈ చెట్టుకి పది రూపాయలు.
ఈ చెట్టుకు పది రూపాయలు. ఉహుం.
అట్లా వర్క్ మామూలుగా చెట్టుని బట్టి రేట్ అనేది మారుతూ ఉంటుంది.
ఓకే, ఎక్కువ ఎంత ఉంటుంది మ్యాక్సిమం ఎంత తీసుకుంటావు ఒక చెట్టుకు? అంటే ప్రూనింగ్ అవసరం ఎక్కువ ఉంది అనుకుందాం, పెద్ద చెట్టు అనుకుందాం.
మ్యాక్సిమం మామూలుగా ట్వంటీ ఇయర్స్ ఏజ్ ఉందనుకో వన్ ఫిఫ్టీ వన్ ఎయిటీ అలా తీసుకుంటాము.
ఆహా. ఇది ట్వంటీ ఇయర్స్ ఏజ్ ఉన్న చెట్టుకు.
ట్వంటీ ఇయర్స్ ఏజ్ ఉన్న చెట్టుకి అట్లాగా.
ఓకే. సో ఇది త్రీ ఇయర్స్ ఏజే కాబట్టి తక్కువ తీసుకుంటున్నా,
ఈ త్రీ ఇయర్స్ ఏజ్ అంటే పే మామూలుగా పెట్టడం త్రీ ఇయర్స్ మొక్క పెట్టారు కాబట్టి టెన్ రూపీస్ అట్లా.
టెన్ రూపీస్. సో అంటే ఎన్ని సంవత్సరాలకు పొడుగుతున్నా చేస్తూ పోవాలి ప్రూనింగ్?
ప్రూవింగ్ అనేది ముప్పై ఐదు నలభై సంవత్సరాల దాకా చేసుకుంటారన్న.
చేయాల్సిందే.
తర్వాత రీజనరేషన్ చేస్తారు.
ఉహుం.
రీజనరేషన్ అంటే ఇప్పుడు మళ్ళీ కొత్త మొక్క పెట్టుకున్నట్టే ఇంకా రీజనరేషన్ అంటే అప్పుడు ఐదు ఐదు ఫీట్లు పెట్టి కట్ చేస్తారు ఇంకా మొత్తం కిందికి.
ఓకే. ఉహుం. మొత్తం కిందికి. ఉహుం.
మళ్ళీ వాటికి కొత్త ఇగుర్లు వచ్చినట్టు వస్తాయి.
ఉహుం.
వాటిని కొత్త ఇగుర్లు వచ్చాక మామూలుగా ఈ బ్రీడ్ ఉంది కదా, మాకు వేరే బ్రీడ్ కావాలనుకున్న వాళ్ళు అంట్లు కట్టించుకుంటారు దానికి, ఆ కొత్త ఇగురికి వచ్చిన ఇగురికి.
అవును, దానికే. ఓకే.
లేదా మాకు ఈ బ్రీడే కావాలనుకుంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే ఇంక అట్నే ఉంచుకుంటారు, మళ్ళీ మమ్మల్ని పిలుస్తారు.
ఉహుం.
వాటిలల్లో ఇగురు వచ్చిన వాటిలలో ఇరవై ముప్పై వస్తాయి వాటికి కూడా.
ఉహుం. ఓకే.
వాటిలలో ఏ ఏ మెయిన్ అనేది నాలుగైదు ఉంచుతాం. ఆ ఇరవై ముప్పైలో కూడా నాలుగైదు బ్రాంచులు ఉంచుతాం, మెయిన్ బ్రాంచెస్ అనేవి.
ఓకే. సో ప్రూనింగ్ అవసరమైన రైతులు ఎవరైనా నీకు ఫోన్ చేస్తే ఎక్కడికైనా పోతావు.
ఆ ఎక్కడికైనా పోతా, ఇక్కడనే కాదు ఏపీ తెలంగాణ ఎక్కడికైనా వెళ్తా.
ఉహుం. ఉమ్. అంటే ట్రాన్స్పోర్ట్ ఏమైనా ఇవ్వాలా మీకు? ఏం లేదు, ఓన్లీ మొక్క మాట్లాడుకోవడమేనా?
ట్రాన్స్పోర్ట్ అంటే వచ్చే ఛార్జెస్ ఇవ్వాలి.
ఓకే. రాను పోను ఛార్జెసా? వచ్చే ఛార్జెస్ ఇవ్వాలి.
ఓన్లీ వెళ్తా కదా, వెళ్ళే ఛార్జెస్ ఇవ్వాలి వాళ్ళకి, మాట్లాడతా కదా, తోటను బట్టి రేటు ఉంటుంది.
అవును. ఓకే. సో అంటే తోటను బట్టి ఎంతమందిని తీసుకుపోతావు నువ్వు మామూలుగా?
ఇప్పుడు మేమైతే ఇప్పుడు ఒక నలుగురు వచ్చామనుకో ఇక్కడికి, ఈ వర్కుని బట్టి నలుగురు, ఇంకొక వర్కుని బట్టి పది మంది, ఎంతమంది వీలవుతారో అంతమందిని తీసుకెళ్తాను.
ఉమ్. ఓకే. ఓకే. సో నీ దగ్గర టీం ఉంది.
నా దగ్గర టీం ఉంది, ఇప్పుడు ఇరవై మంది ఉంటారు టీము అట్లా.
ఉహుం. ఆహా. సో ఎందుకంటే నల్గొండ జిల్లాలో మామిడి తోటల కంటే బత్తాయి తోటలు ఎక్కువ కదా, అందుకే.
అవును, బత్తాయి ఎక్కువ.
ఆ.
అవునన్న, బత్తాయి తోటలో కూడా చేశాను అన్నయ్య.
అంటే బత్తాయి తోటలకు కూడా పోయినావా ప్రూనింగ్? ఉమ్.
ఇక్కడ గారగుంటపాలెంలో చేశాను, కన్నేకల్లో చేశా, మిర్యాలగూడెం, నల్గొండ, ఆలియా ఈ సైడ్లు మొత్తం చేశాను.
ఓకే. ఉహుం. బత్తాయి.
బత్తాయి చేశా, మునుగోడు.
ఓకే. సో రైతులు నిన్ను కాంటాక్ట్ చేయాలంటే డిస్క్రిప్షన్లో నీ నెంబర్ ఇస్తా, నీ నెంబర్ కూడా ఒకసారి చెప్పు,
ఓకే అన్న. నా నెంబర్ వచ్చేసి six two eight one two four zero two eight nine. ఎప్పుడైనా నా నెంబర్కి ఫోన్ చేయొచ్చు.
మళ్ళీ చిన్నగా చెప్పు ఒకసారి
Six two eight one two four zero two eight nine. ఒకవేళ బిజీ వచ్చినా కానీ నేను చేస్తాను మళ్ళీ రిటర్ను.
మళ్ళీ. సో నీకు మెసేజ్ పెట్టినా కానీ రెస్పాండ్ అవుతావు.
మెసేజ్ పెట్టినా కానీ రెస్పాండ్ అవుతా.
రైతులు ఎక్కడి నుంచి అడిగినా కానీ వచ్చి పని చేయడానికి.
పని చేయడానికి రెడీ.
ప్రూనింగ్ కాకుండా మీరు ఇంక ఇంకేమేం పనులు చేస్తారు?
మొక్కలు ప్లాంటేషన్ కూడా చేస్తామన్న.
ప్లాంటేషన్ కూడా.
ప్లాంటేషను, చుట్టూ తోట చుట్టూ ఫినిషింగు అవన్నీ చేస్తాము.
ఓకే. ఓకే.
ఒక ప్రూనింగే కాదు, మొక్కకి మందులు ఇవ్వటం కానీ అన్నీ ఆ వరకు కూడా అన్నీ.
ఉహుం. ఉమ్. సో ఆ వర్క్ కూడా చేస్తావు. సో ఈ పనులు అవసరమైన వాళ్ళు ఎవరైనా నిన్ను కాంటాక్ట్ చేయొచ్చు.
ఆ ఈ పనులు ఎవరు అవసరమైన వాళ్ళందరూ నన్ను కాంటాక్ట్ చేయొచ్చు.
సో నువ్వు ఇక్కడికి ఎట్లా వచ్చినావు? ఇప్పుడు దర్శి అక్కడ ఉంది, ఇది యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలం. అంటే ఇక్కడ ఈ రైతుకు నీ కాంటాక్ట్ నెంబర్ ఎట్లా దొరికింది?
మన Vidyasagar sir, horticulture officer Vidyasagar sir నా నాకు ఇచ్చారు.
Okay okay okay
ఏ చెట్టుకి ఎలా ప్రూనింగ్ చేయాలో సార్ బాగా క్లారిటీగా చెప్తారు, ట్రైనింగ్ ఇస్తారు.
training ఇచ్చిండు.
మామూలుగా విసుక్కోకుండా కోపడకుండా నిదానంగా ఏ చెట్టుకి ఎలా చేయాలి, ఈ చెట్టు పద్ధతి ఇది అని నిదానంగా చెప్తారు సారు.
ఓకే ఓకే ఓకే. So Vidyasagar sir వల్ల సార్ వాళ్ళ దగ్గరికి వచ్చారు.
Vidyasagar sir వాళ్ళే నేను ఇక్కడికి రావటం ఇక్కడికి రావటం కూడా.
ఓకే.
అందులో లావు లావి తీసేసాను, సెంటర్లో ఉంటాయి చూడు, కొసలున్నా పర్లేదు. ఇది నేరేడు ఏంటంటే మామిడి తీసుకున్నట్టు తీసుకోలేదు, మామిడి ఈ సీతాఫలం అక్కడి నుంచి మూడు వస్తాయి.
ఇప్పుడు ఎన్ని నుంచి మూడు వస్తాయి అన్నీ, మనం మెయిన్ కొమ్మ నుంచి మూడు వస్తాయి.
ఇదిగో సీను ఎక్కువ కొంచెం పై హైట్ ఉంది చూడు. ఓకే, లెవెల్ చేయి చట్నీ
చెట్టు దొక్కిన రే, నువ్వు చెట్టు దొక్కితే నీకు ఒళ్ళు పగిలిద్ది, వాత పెడతా గంటి కాల్చి, సరేనా? అవి తొక్క మాకు ప్రాణం ఉంటుంది వాటికి కూడా. ఏడుతుంది మీ అబ్బాయి ఏడ్చినట్టు ఏడుతుంది అవి కూడా.
తీసే, మొత్తం తీసే,
మీ అబ్బాయి ఏడుతుండ బాగా.
ఆ తాడు కట్ చేయి.
తాడు కోసుకోరా ఫస్ట్.
అది కొమ్మ ఇటు వాళ్తుంటే ఇటు పెట్టి ఇటు పెట్టకుండా అటు పెట్టి నేను సపోర్టు.
ముందు లేని కాడ కట్ చేయించుకున్నట్ట.
అది కట్ చేస్తాను సార్.
ఇది మొత్తం
బత్తాయి చెట్టు.
ఇన్ని పిలకలు వచ్చిందా ఉంచుకోకూడదు అసలుకి.
టమాటా మొక్క చూడన్న కింద చూసి తెలుసు.
దానిమ్మ చెట్టు కటింగ్ చేయకముందు ఎలా ఉందో చూడండి. దానిమ్మ పోమోగ్రానైట్ ప్రూనింగ్ చేయకముందు ఎలా ఉందో చూడండి. పోమోగ్రానైట్ పోమోగ్రానైట్ అనేది ఒకటి మూడు లేదా రెండు కొమ్మలు ఉంచుకోవాలి కింద మొదట్లో, అప్పుడే మొదలు అనేది స్ట్రాంగ్ అవుతుంది. ఇప్పుడు ఇవన్నీ చిన్న చిన్న ఇదిగో ఇప్పుడు మనం రెండు ఉంచుతున్నాం. దానిమ్మ చెట్టు ఇట్లా ఫీటున్నర రెండు ఫీట్ల వరకు నీట్గా చిక్కు తీసుకోవాలి. చూడండి, నీట్గా చిక్కు తీసుకున్న తర్వాత పైన హెడ్ అనేది లైట్గా ట్రిమ్ చేసుకోవాలి. ఇట్లా ట్రిమ్ చేసుకోవడం వల్ల ఇక్కడ నుంచి చిగుర్లు ఇచ్చి మనకి పూత పిండి అనేది రావడం జరుగుతుంది. మనం అనుకున్న అనుకున్నంత దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. కింద ఫ్రీగా ఉంది కాబట్టి పైన ఫ్రీగా చేస్తున్నాం మనం. ఇట్లా చేసుకోవడం వల్ల ఇక్కడ నుంచి ఇగురు వచ్చి మనకి ఎక్కువ పూత పిందె వచ్చే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. రైతులకి దిగుబడి రావడానికి ఎక్కువ అవకాశంగా ఉంటుంది. చూడండి, ఈ జామ చెట్టు చూసారు కదండి. ఈ జామ చెట్టు చిన్న కాయ ఉంది. ఇప్పుడు చిన్న చిన్న కాయ, ఈ చిన్న కాయ అన్నప్పుడు మనం కాయకి మూడు ఆకులు పెట్టి కటింగ్ చేసుకోవాలి. ఇట్లాగా ఇట్లా మూడు ఆకులు పెట్టి నీట్గా కటింగ్ చేసుకోవడం వల్ల ఈ కాయకు పట్టే ఈ ఆకుకు పట్టే బలం అనేది కాయకు పడుతుంది. ఇప్పుడు మన ఈ చిన్న సైజు ఉన్నాయి కదా, ఈ చిన్న సైజు ఉన్న కాయ కాయలు ఆకుకు పట్టేది. ఇప్పుడు ఈ కొమ్మకి ఎలా వస్తుంది కదా ప్రోటీన్ అంతా, ఈ ప్రోటీన్ అంతా ఈ కొమ్మ కట్ చేయడం వల్ల ఈ ఆకుకు పడుతుంది. ఈ ఆకు పట్టడం వల్ల మన కాయ ఎమ్మటి డెవలప్ అవుతుంది. కాయ ఉన్నప్పుడు కూడా ఒక టై ఒక ఆఫ్ ఒక టైప్ ఆఫ్ కటింగ్ చేసుకోవాలి జామ చెట్టుకి. ఇట్లా కటింగ్ చేసుకోవడం వల్ల ఈ కాయ తెగిపోయేలోపు, ఈ కాయ సైజు వచ్చి తెగేలోపు మళ్ళీ ఇక్కడి నుంచి చిగురు వచ్చింది కదా, దానికి కాయ వస్తుంది. ఇలా కటింగ్ చేసుకోవడం వల్ల జామ అనేది మూడు వందల అరవై ఐదు రోజులు మనకి పంట వస్తూనే ఉంటుంది. ఇట్లా జామ అనేది ఇదిగో చూడండి, ఇప్పుడు ఇలా కట్ చేసాం కదా, ఇక్కడి నుంచి ఇగురు డెవలప్ అవుతుంది, మళ్ళీ ఇగురు డెవలప్ అవుతుంది. ఈ కాయ అనేది మళ్ళీ తెగు తెగుతుంది మనకి కాయ క్రాప్కి వచ్చేసి. ఈ హీల్డింగ్ అయిపోయాక దీనికి మళ్ళీ ఆటోమేటిక్గా పూత పిండి వచ్చేసింది. అట్లా మనం మూడు వందల అరవై ఐదు రోజులు జామన్ అనేది మెయింటైన్ చేసుకుంటా ఉంటే కటింగ్ ప్రూనింగేనండి. జామ మెయిన్ అనేది ప్రూనింగే. ఇట్లా చూసుకుంటా ఉండటం వల్ల మూడు వందల అరవై రోజులు మనకి పంట నిలుస్తుంది. మా టీము మేము అందరం రెడీ.
రైతు సోదరులు తమ ప- పండ్ల తోటల్లో ఎవరైనా ప్రూనింగ్ వర్క్ చేయించుకోవాలంటే దర్శికి చెందిన Nagireddy, అది ప్రకాశం జిల్లాలో ఉన్నా కానీ నల్గొండ జిల్లాలో ఎక్కువ కాలం పనిచేస్తూ పోతున్నాడు తను. సో రైతులు ఎవరైనా తమ తోటల్లో ప్రూనింగ్కు అవసరమైతే నాగిరెడ్డిని సంప్రదించవచ్చు. సో నాగిరెడ్డి సేవల్ని ప్రూనింగ్కి సంబంధించి అంటే ఏ పండ్ల రకాల తోటలైనా కానీ ప్రూనింగ్ చేయడానికి ఆయన టీం సిద్ధంగా ఉంటుంది. నాగిరెడ్డి సేవల్ని రైతు సోదరులు ఆ, వినియోగించుకోవాలని విజ్ఞప్తి.